Give yourself a hug every once in a while. ఒక్కోసారి మిమ్మల్ని మీరు కౌగిలించుకోండి. ఇది వాక్యం. ఏంటది అర్థము? I expected you all to come and talk about this. So మనం ఏం చేయాలి? అప్పుడప్పుడు మనల్ని మనం హగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా చేసాం ఆ విధంగా? సో ఎక్కడైనా ఒక మంచి పని చేసినప్పుడు, ఒకరి సహాయం చేసినప్పుడు, నీది కరెక్ట్ అనిపించినప్పుడు నిన్నెవరో మెచ్చుకోరు అక్కడ. నీకు నువ్వుగా కుర్రా అని గట్టిగా ఒకసారి మనం అలా అనుకోవాలి. దీన్ని అర్థం అది. సో అలాంటి సందర్భాలు, అలాంటి సన్నివేశాలు అలాంటివి మనకు పెరగాలి. రోజు మీద ఎన్నిసార్లు నువ్వు హగ్ చేసుకుంటావు నిన్ను నువ్వు అనేది కాస్త ఆలోచన చేయండి. దానివల్ల నీకు ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఇప్పుడు నేను ఇవాళ అనుకోండి, మార్నింగ్ నుంచి ఎన్ని పనులు చేశానో నాకు తెలుసు. ప్రతి పనికి రెట్టింపు ఉత్సాహం పెరుగుతూ ఉంది కానీ నిరుత్సాహం కలగట్లా. ఎగ్జాంపుల్ చెప్తున్నా, సో గుర్తుపెట్టుకోండి. Please try to hug yourself అనేది ఒకసారి ఆలోచించుకుంటే హగ్ చేసే సన్నివేశాలు అసలు ఉన్నాయా లేవా కూడా తెలిసిపోతుంది మీకు. నెక్స్ట్ ఇక్కడ మీరు గమనించండి, నన్ను ఈవేళ అలా టూర్ వెళ్తే ఇక్కడ రెండు అంశాలు నాకు ఇచ్చారు. ఒకరు చాక్లెట్లు ఇచ్చారు, తర్వాత ఇంకొకరు వచ్చేసి ఇలా పండ్లు ఇచ్చారు, ఇంకో కొందరు వచ్చి ఖర్జూర పండు ఇచ్చారు. అది ఏమన్నా పెట్టి మర్చిపోయినా, ఖర్జూర పండు వచ్చి ఉన్నారు, నాకు టైం దొరకలా. సో ఈవేళ మీకు ధ్యానం అనేది మేము నేర్పిస్తున్నాము. అలాగే అది కాస్త అంతర్గత పూజ, లోపలికి చేసే పూజ. మనం ఆశ్రమాలకు వెళ్తాము, అది జరిగేది అక్కడ అదే. సరే, మనకేం అలవాటైంది ఇవాళ ఇళ్ళ దగ్గర ఇళ్ళ దగ్గర బయట కానీ బాహ్య పూజ అలవాటైంది. ఒక విగ్రహాన్ని పెట్టుకొని, ఒక ఫోటో పెట్టుకొని, లేదా ఒక గురువుని పెట్టుకొని నువ్వే దేవుడు అనుకుంటా కూర్చునేస్తాం, పాటలు పాడుకునేస్తూ ఉంటాం. అది బాగా ఉంటుంది కూడా, సందేహంలే. బట్ ఇక్కడ మనకు అనుభూతులు కావాలి. ఆలోచనల నుంచి మన యొక్క స్థాయి అనుభూతికి మారాలడానికి ధ్యానం గొప్పదనే విషయాన్ని ఇప్పటికే మేము చాలామంది మేము ప్రూవ్ చేస్తున్నాం. అదే విషయాన్ని, ఆ టేస్ట్ని మీకు అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. సో ఈ యొక్క బహిరంగ పూజ, అలాగే అంతర్గత పూజ, బాహ్య పూజ, అంతర్గత పూజ ఎలా ఉంటుందంటే, ఇటు చూసారు కదా, చాక్లెట్లు, అరటి పండ్లు. అరటి పండ్లు స్వీటు కన్నా ఏది ఏది బాగా స్వీట్గా ఉంటుంది మీకు? చాక్లెట్ అరటి పండా?
చెప్పండి, వాస్తవాలు చెప్పుకోవాలా? చాక్లెట్ మేలు కదా, అది బాగా స్వీట్గా ఉంటుంది. సో అది సవతి ప్రేమ, అది బాహ్య పూజ. అంతర్గత పూజ అంటే లోపలి పూజ ఎలా ఉంటుందంటే అమ్మ అమ్మ తల్లి ప్రేమ, తల్లికి తెలుస్తుంది అదే దాని అంతర్గత పూజ. నీ తల్లి అలాగే గురువు నీ లోపల ఉన్నాడు. కాబట్టి ఇవాళ మనకు ప్రతిదీ కూడా పరిగెత్తున్నాం, చాక్లెట్లు, కురుకురేలు, బిస్కెట్లు, ఇంకొకటి అవి ఇవి తింటూ శరీరాన్ని కాస్త బాగా కొలబడి చేసాం. తద్వారా మనసు కూడా అలా తయారైపోయింది. ఏ మంచి విషయాన్ని మనం స్పందించట్లా. మేము ఇవాళ మీకు చెప్తున్నా స్పష్టంగా, we are all working for that cause. అంతర్గత ధ్యానాన్ని, పూజని కాస్త ఎంకరేజ్ చేస్తూ మీలో రియల్లో నీలో ఉన్నదేంటి, ఆ శక్తి ఉన్నది కదా, వివేకానంద చెప్తున్నదే ఏంటి ఆ శక్తి? భగవంతుడు లోపలే ఉన్నాడు అనే దాన్ని తీసుకురావడం కోసము ఈ యొక్క అంతర్గత పూజ అంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఉపయోగపడుతున్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇవాళ మీ టీచర్లకు కానీ మీ పేరెంట్స్కి కానీ అది మేము రూపాయి ఖర్చు లేకుండా అందిస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ, రేపు ఫిబ్రవరి మార్చి రెండవ తారీఖు అంటే ఆదిశక్తి మహోత్సవం అని మా గురువు గారి పుట్టినరోజుని, లాలాజీ మహారాజ్ పుట్టినరోజుని ఆదిశక్తి మహోత్సవంగా జరుపుకుంటున్నాము. వసంత పంచమి. ఆదిశక్తి అంటే మీనింగ్ తెలుసా మీకు? ఆదిశక్తి పరశక్తిని పాటలు పాడుతుంటాంగా. ఆదిశక్తి అంటే ఆది అంటే మొదట, మొదటి రోజు, మొదటన ఈ సృష్టి ఆరంభంలో ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి తాలూకు అనుభవాన్ని ఇక్కడ పొందొచ్చు. మనం అక్కడి నుంచి వచ్చినాం కాబట్టి మనందరం కూడా సమానమే వారసులైన విషయాన్ని గుర్తులు పెట్టుకొని అది అందరి మనందరికీ సంపద విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఓకేనా? ఇవాళ ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రతి ఎగ్జామ్ని కాస్త మనం హగ్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ కావడానికి ట్రై చేయండి. రైట్?